వేదంబులు శాస్త్రంబులు వాదంబుల కొరకై చదివి వస్తువు గనిరా ఏ దారి తెలియక నేను వాదములకు దిగుచు రొట్టి పశువులు సిద్ధ. ఈ పద్యము సిద్ధ అనే మకుటంతో ఉంది. ఈ సిద్ధ ఎవరంటే కాలజ్ఞానం రాసిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ప్రియ శిష్యుడు. అంటే మా కులగురువు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి ప్రియ శిష్యుడు. ఈ ప్రియ శిష్యుడైన సిద్ధ తన పేరు మీద సిద్ధ అనే మకుటంతో ఈ పద్యం చెప్పడం జరిగింది. ఈ పద్యం పరమార్థం ఏమిటంటే, వేదంబులు శాస్త్రంబులు వాదంబుల కొరకై చదివి అంటే మనము చాలామందిని చూస్తూ ఉంటాం, వేదాలు చదివాము శాస్త్రాలు చదివామని చాలామంది చెప్తూ ఉంటారు. కానీ వారు చేసేటువంటి చదివే ప్రతిజ్ఞ, వేదాలు శాస్త్రాలు చదివినటువంటి దానిలో ఉన్నటువంటి విషయాలన్నిటినీ కూడా వాదం చేయడానికే ఉపయోగిస్తారు. అంటే వాదించడానికి, ఎదుటి వారిని తనకున్న వాదన శక్తితోని ఓడించాలనేటువంటి ఉద్దేశంతో ఒక చెడు ఆలోచనతోని వాదన చేసి వారిని ఓడించి వాళ్ళు గొప్ప వాళ్ళుగా చెప్పుకోవాలన్నటువంటి భావనతోని వేదాలు శాస్త్రాలు చదివినటువంటి వాళ్ళు ఉంటారు. అలాగే అలాంటి వారి గురించి ఈ సిద్ధ అనే శిష్యుడు చెప్పడం జరిగింది. వస్తువు గనిరా ఏ దారి తెలియక నేను అంటే, ఏ దారి తెలియక నేను వస్తువు గనిరా అంటే దీని అర్థం ఏంటంటే, మనలో ఒక అంతర్గతంగా ఒక జ్యోతి స్వరూపం అనేది ఉంటుంది, ఆత్మస్వరూపం. ఆ ఆత్మస్వరూపాన్నే పరబ్రహ్మ అని అంటారు. ఆ పరబ్రహ్మను తెలుసుకోవడానికి మా కులగురువు అయిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారు ఏ విధంగా సాధన చేయాలి, ఆత్మజ్ఞానాన్ని ఏ విధంగా తెలుసుకోవాలి, ఆత్మతత్వాన్ని ఏ విధంగా తెలుసుకోవాలని తను స్వయంగా అనుభూతి చెంది మనకు వివరించడం జరిగింది. అదే దారిలో తన ప్రియ శిష్యుడైన సిద్ధ కూడా ప్రయాణం చేసి ఆత్మతత్వాన్ని తెలుసుకున్నాడు. అదే విషయాన్ని చెప్పడం జరిగింది. వేదాలు శాస్త్రాలు చదివాము అని చెప్పుకునే వేద పండితులు శాస్త్ర పండితులు వాళ్ళు వాదన కొరకు మాత్రమే చదివి ఆ పరిజ్ఞానాన్ని, ఆ విద్య గొప్పతనాన్ని ఎదుటి వారిని ఓడించాలన్న దురుద్దేశంతో వాళ్ళ తెలివితేటలను ఉపయోగిస్తూ ఉంటారు. అలా కాకుండా మనలో అంతర్గతంగా ఉన్న జ్యోతి స్వరూపంగా ఉన్నటువంటి ఆ ఆత్మతత్వాన్ని తెలుసుకోవాలి. అందుకు ధ్యానం చేయాలి. దాని ద్వారా ధ్యానం చేస్తే ఆత్మతత్వాన్ని తెలుస్తూ ఉంటుంది. అందుకు ఉపయోగించాలి వేదాలు శాస్త్రాల జ్ఞానము. వేదాలు శాస్త్రాలు అందులో వేదతత్వంలో శాస్త్రతత్వంలో పరబ్రహ్మతత్వాన్ని ఏ విధంగా తెలుసుకోవాలన్న విషయాన్ని చెప్పడం జరిగింది. దాన్ని సాధన చేస్తే పరబ్రహ్మతత్వం తెలుసుకోవచ్చు అన్న విషయాన్ని వీరబ్రహ్మం చెప్పారు. అదే విషయాన్ని అనుభూతి చెంది తను సిద్ధ, తన శిష్యుడైన సిద్ధ కూడా చెప్పడం జరిగింది.
వాదములకు దిగుచు రొట్టి పశువులు సిద్ధ. అంటే ఆ వాదనలు చేసేటువంటి వారు కేవలము మనిషి రూపంలో ఉన్నటువంటి పశువులు అని శిష్యుడు, అంటే మా కులగురువు అయిన శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి శిష్యుడు సిద్ధ ఈ విధంగా చెప్పడం జరిగింది. మీరు కేవలము వేదాలు శాస్త్రాలు చదివాము, మాకున్నటువంటి నాలెడ్జ్ చాలా ఉంది అంటే మేము పండితులము అని గొప్ప చెప్పుకునేవారు ఎదుటి వారిని తక్కువగా చేసి వాళ్ళను తక్కువగా భావించి వాళ్ళకున్నటువంటి శాస్త్ర పరిజ్ఞానం వేద పరిజ్ఞానంతో వాళ్ళను ఓడించి ఆ విధంగా చులకనగా చేసేటువంటి వాళ్ళ గురించి మా కులగురువు అయిన వీరబ్రహ్మం గారి ప్రియ శిష్యుడు సిద్ధ అలాంటి వారి గురించి చెప్తూ, మీరు ఇలాంటి చెడు ప్రయత్నాలు చేయకుండా వేదాలలో శాస్త్రాలలో చెప్పినటువంటి పరబ్రహ్మ తత్వాన్ని తెలుసుకొని ఆ తత్వాన్ని అనుభూతి చెందడానికి ఆత్మజ్ఞానం తెలుసుకోవడానికి ధ్యానం చేసి ఆత్మతత్వాన్ని పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకొని అలాగా పరబ్రహ్మ మార్గానికి వెళ్ళాలి. అలా కాకుండా మీరు కేవలము వేదాలు శాస్త్రాలలో జ్ఞానాన్ని తెలుసుకొని ఎదుటి వారిని తక్కువ చేసి వారిని చులకనగా చూస్తే మీరు మనిషి రూపంలో ఉన్నటువంటి పశువులు అనేటువంటి ఒక భావనను చెప్పడం జరిగింది. ఈ పద్యము నాకు చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా కూడా మా కులగురువు రాసిన కాలజ్ఞానం ఆత్మబోధ చదివితే అందులో తన ప్రియ శిష్యుడైన సిద్ధ కూడా రాసినటువంటి ఈ పద్యాలు ఉంటాయి. మీరు కూడా పుస్తకాలు చదవండి. అలాగే మా కులగురువు రాసిన కాలజ్ఞానాన్ని చదవండి. చదివితే ఇంతకుముందు జరిగిన విషయాలు తెలుస్తాయి, జరగబోయే విషయాలు తెలుస్తాయి, ప్రస్తుతం కూడా జరుగుతున్న విషయాలు కూడా తెలుస్తూ ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. మీరు చేసే ఒక చిన్న లైకు, షేరు, కామెంటు నా Sanathan ఛానల్లో నేను చేస్తున్న వీడియోలను మరికొంతమందికి చేరడానికి ప్రోత్సాహాన్ని నాకు కలిగించిన వారు అవుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు ఎలా ఉందో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఎలాంటి వీడియోలు కావాలో మీ అభిప్రాయాలను తెలియజేస్తూ కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తెలియజేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను చేస్తున్న లేటెస్ట్ వీడియోలు మీకు అప్డేట్ నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి.